కన్నపతి బాలకృష్ణ గారు స్వామివారికి రెండు వందల రూపాయల కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని వెంకటేశ్వరుడు ఎల్లవేళలా కాపాడగా.
ఒక్క నిమిషం. రెడీ వచ్చారా? రెడీ రెడీ ఇక్కడ ఇక్కడ. ఓకే.
కాలనీ ఆరో లైన్ నందు గత పదమూడు సంవత్సరాలుగా గణేష్ యూత్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మండపం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పదమూడు సంవత్సరాలుగా బాగా రంగరంగ వైభవంగా నిమజ్జన కార్యక్రమం కానివ్వండి, ఊరేగింపు కానివ్వండి, లడ్డూ వేలంపాట ప్రతి కూడా బాగా జరుగుతుంటుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఇది వాళ్ళ ఎనిమిదో రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించుకొని రేపు స్వామివారి మహాప్రసాదం లడ్డు వేలంపాట రేపు మధ్యాహ్నం ఉంటుంది. లడ్డు వేలంపాట అయిపోయిన తర్వాత స్వామివారి నిమజ్జన కార్యక్రమం సాయంత్రం పూట రంగరంగ వైభవంగా ఘనంగా ఈ ఆరో line N G O colony, housing board, Nallakunta ఏరియాల్లో బాగా హైలైట్గా ఈ విగ్రహం అనేది మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భోజనాలు కూడా గత పదమూడు సంవత్సరాలుగా దాదాపు నాలుగు వేల మందికి ప్రతి సంవత్సరం కూడా కమిటీ వారి ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేయడం కానివ్వండి, లడ్డు వేలంపాట, లడ్డు పాడుకున్న భక్తులు కూడా వెండిని బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. పెద్ద లడ్డు పాడుకున్న వారికి యాభై గ్రాముల వెండిని, చిన్న లడ్డు పాడుకున్న వారికి పాతి గ్రాముల వెండిని, అట్లాగా మన ప్రతి సంవత్సరం కూడా కమిటీ కుర్రవాళ్ళు కానీ జనతా సూపర్ బజార్ వారు, ఈ చుట్టుపక్కల ఉన్న భక్తులు, ఎన్జిఓ కాలనీ, హౌసింగ్ బోర్డు భక్తులు కూడా వాళ్ళందరి సహాయ సహకారాలతో మేము ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా ఘనంగా చేసుకోవడం జరుగుతుంది.
కమిటీ పేరు ఒకసారి చెప్పండి.
గణేష్ యూత్.
అయ్యాల తొమ్మిదో ఎనిమిదో రోజమ్మ అన్నదానం జరుగుతుంది. రేపు లడ్డు పాట ఏలం పాట ఉందమ్మా. రేపు కూడా అందరూ వచ్చి ఏలం పాట లడ్డు పాట పాల్గొనాలి.
మీరు ఒక లడ్డు తీసుకెళ్ళండి, మీరు ఒక లడ్డు తీసుకెళ్ళండి పాడి.
అలాగే అదమ్మా చాలా విశేషంగా జరిగిద్దమ్మ ఇక్కడ మాత్రం. అసలు అందరం పాల్గొని, మహిళలందరూ కూడా పాల్గొని మా శివ విజయ్కి, మా అమ్మ ఉంది ఇంట్లో, ఆమె పెద్ద ఆమె, చాలా చాలా ఇష్టం.
ఇది గత పదమూడు సంవత్సరాల నుంచి జనతా బజార్ వాళ్ళు ఈ వినాయక విగ్రహాన్ని పెట్టి చాలా వైభవంగా నిర్వహిస్తున్నారు. సుమారుగా ఎన్ని వేల మంది, పదమూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది. పదకొండు గంటల నుంచి అన్నదానం మొదలవుతుంది. ఇంకా కంటిన్యూగా ఎంతమంది వస్తే అంతమందికి పెడతా ఉన్నారు. ఇంకా విశేషం ఏంటంటే ఇక్కడ సేవ చేయడానికి ఆడవాళ్ళు కూడా వచ్చి స్వచ్ఛందంగా సేవ చేస్తూ ఉంటుంటారు. ఈ తొమ్మిది రోజులు పూజలు కానీ అన్నీ చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. ఈ కాలనీ వరకు అయితే మాత్రం ఇక్కడ దిగ్విజయంగా మాత్రం జరుగుతుందనేసి పదమూడు సంవత్సరాల నుంచి చెప్పడానికి ఆనందిస్తున్నాము.